అందుకని నీకు దైవ జ్ఞానం కావాలి, నీ ఆత్మీయత స్థిరంగా ఉండాలంటే ఫస్ట్ ముందు మొట్టమొదట ఏం చేయాలి అని అంటే, మనతో పాటు సరౌండ్లో ఎవరున్నారు, మనం ఎవరితో సావాసం చేస్తున్నాం, మనం ఎవరితో సావాసం చేస్తున్నాం, మనతో సావాసం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎలాంటి వారు అన్నది ముందు మన ఆత్మీయ జీవితంలో ఒక ఆర్మీ లాగా ఉండాలి. ఆర్మీ వాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారంటే, ఆర్మీ వాళ్ళు చుట్టూ కంచేసుకొని గోడ పెట్టుకొని ఆ సరౌండ్లో ఎవరిని కూడా దగ్గరికి రానియరు, వాళ్ళు ఎవరిని కూడా నమ్మరు. ఎందుకంటే ఎవరో గూఢాచారై ఉంటాడు. ఆ వైపు మనం ఒక డ్రోన్ కెమెరా ఎగిరేసినా, లేకపోతే ఆ పరిసర ప్రాంతాలలో మనం అనుమానాస్పదంగా తిరిగినా, ఆ ప్రాంతంలో ఒకవేళ కానీ ఉన్నట్లయితే మన మీద బాగా నిఘా వేస్తారు. ఆ ప్రాంతంలో మన సెల్ ఫోన్ నెట్వర్క్ కూడా పనిచేయదు. యాక్చువల్గా ఆ సిమ్ కూడా పనిచేయకుండా ఆ సీక్వెన్స్ తీసేస్తారు. ఎందుకు అని అంటే ఇక్కడ సమాచారాన్ని, ఆర్మీ సమాచారాన్ని, సరిహద్దుల సమాచారాన్ని, రక్షణ దళం యొక్క సమాచారాన్ని ఎవరైనా అందిస్తారేమో అన్నటువంటి విధముగా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. కారణం ఏంటంటే మన మీద దాడి జరిగిద్దని. సేమ్ ఆత్మీయ జీవితంలో కూడా అలాగే ఉండాలి. యేసు ప్రభు 12 మంది శిష్యులను పిలుస్తున్నప్పుడు 12 మంది శిష్యులలో ఇస్కారియోతు యూదా కూడా ఉన్నాడు. అందరికీ వరాలను ఇచ్చాడు. దయ్యాలను నిలగొట్టే వరం, రోగులను స్వస్థతపరిచే వరం, అన్నీ ఏం వరాలు ఉంటాయి ఆ వరాలు అన్నీ అందరికీ వచ్చినాయి. ఈయనకు కూడా వచ్చినాయి. ఎవరికి? ఇస్కారియోతు యూదా కూడా వచ్చాయి. మరి ఏంది ఈయన ఏంది మరి ఆఖరికి డబ్బుకు లొంగిపోయాడు, ఆ 30 నాణాలకు లొంగిపోయి యేసు ప్రభును పట్టించే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, సావాసములో ఉన్నవాడు ఉండక శత్రులతో సావాసం చేస్తున్నాడు. బాగా గమనించండి, శత్రులతో సావాసం చేస్తున్నాడు. అసలు ఈ వ్యక్తి ఆ శత్రుల జోలికి పోకపోతే, అసలు యేసు ప్రభును పట్టించాలనుకుంటున్న వాళ్ళతో కానీ కనెక్షనే కానీ లేకపోతే, యేసు ప్రభుయే కానీ ఆ యేసు ప్రభుతోనే కానీ ఉంటే, యేసు ప్రభునే కానీ అప్పుడప్పుడు విడిచిపెట్టకపోతే, అప్పుడప్పుడు కానీ వదిలిపెట్టకపోతే ఇస్కారియోతు యూదా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రాకపోయేది, దయ్యం అందులో దూరకపోయేది. కారణం ఏంటిదనంటే బంగారం లాంటి సావాసాన్ని వదిలేసి, బంగారం లాంటి ఆత్మీయతను వదిలేసి, బంగారం లాంటి దేవుని పిలుపును వదిలేసి, బంగారం లాంటి దేవుని కృపను వదిలేసి అప్పుడప్పుడు మధ్యలో ఆ శత్రువులతోటి సావాసాన్ని పెట్టుకున్నాడు.
అప్పుడప్పుడు పెట్టుకున్న సావాసమే ప్రాణాల దాకా తీసుకొని వచ్చింది. అప్పుడప్పుడు పెట్టుకున్న సావాసమే పీకల దాకా తీసుకొని వచ్చింది. మనం కూడా అప్పుడప్పుడే, అప్పుడోసారి అప్పుడోసారి, అప్పుడప్పుడు అప్పుడోసారి అప్పుడోసారి చెడ్డ సావాసాలను చేస్తున్నప్పుడు విత్తనం చిన్నదే, కానీ పెరిగి పెద్దగైనాక అది మహావృక్షం అవుతుంది. ఎప్పుడు విత్తనం చిన్నగానే ఉంటుంది భూమిలో పడేది. భూమిలో పడే విత్తనం ఎప్పుడు చిన్నదే. చెట్టుకు చెట్టు భూమిలో పడదు, విత్తనమే భూమిలో పడుతుంది. ఆ విత్తనమే కొన్ని సంవత్సరాలకు వృక్షం అవుతుంది. మన పిల్లలల్లో, మన స్నేహితులల్లో, మన కుటుంబంలో పడే బీజం అదే. ఏదో ఒక చెడు బీజం వేస్తారు, ఏదో ఒక చెడు బీజం వేసి వెళ్ళిపోతారు. ఏదో ఒక చెడు బీజం వారిలో పడ్డ తర్వాత వారిలో మార్పులు కనబడతాయి. వారి మాటలలో మార్పు, వారి ఆలోచనలో మార్పు, వారి నడకలో మార్పు, వారి చూపులో మార్పు, వాళ్ళ అభిప్రాయంలో మార్పు. ఏమైందిరా, నిన్నటిదాకా బాగానే ఉన్నావు, మొన్నటిదాకా బాగానే ఉన్నావు అని మనం అనుకుంటాం. మొన్న ఇంటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి వెళ్ళి మార్పు వచ్చిందంటాం, ఊరెళ్ళి వచ్చినప్పటి నుంచి వెళ్ళి మార్పు వచ్చిందంటాం, వాడు ఎవరితో తిరిగి వచ్చాడు, అక్కడికి వెళ్ళి వెళ్ళొచ్చిన తర్వాత మార్పు వచ్చి. ఎస్, 100% అది కరెక్ట్. బీజం పడింది. ఆ పడింది ఏదో కాదు, చిన్న మొలక. ఆ మొలక ఏదో కాదు, మహావృక్షం కాబోతున్నది. హల్లెలూయా! గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అది ముందు పడినప్పుడు అది చిన్న విత్తనమే. ఒక గీతాలలో ఒక శ్లోకం ఉంది. ఇంతింతై వటుడింతై మరింతై దానింతై నభో వీధిపై దశల మండలమై దాచి మండలమై అని ఒక గీతం ఉంటుంది. ఆ గీతలో ఒక ఇది, ఇంతింతై వటుడింతై మరింతై దానింతై నభో వీధిపై దశల మండలమై దాచి మండలమై అంటే, ఓ వ్యక్తి భూమి మీద నాకు జానెడు జాగ కావాలని అడుగుతాడంట. అంటే పాదం పెట్టి అంత స్థలం వేయండి అని అడుగుతాడు. ఓహో అంతేనా అని చెప్పి పాదం పెట్టడానికి ఛాన్స్ ఇస్తాడన్నమాట. ఆ పాదం దాచి మండలమై అంటే ప్రపంచమంతా ఏకీభవించి ఆ స్థలం ఇచ్చినోని కూడా లేకుండా కబ్జా చేస్తుంది అన్నమాట. అంటే ఆ విధముగా మన లైఫ్లో కొన్నిసార్లు ఆత్మీయతలో ఉన్నప్పుడు చెడు బీజం పడిద్ది.
అది భక్తిహీనతే కావచ్చు, మరి ఏదన్నా కావచ్చు, ఒక చిన్న గింజ కానీ పడితే అది రాను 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 పెద్దగా అవుతుంది. అందుకే బైబిల్ చెప్తుంది, ఆవగింజంత విశ్వాసం నీకుంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే అంటే చిన్నదే చాలు నీకు, చిన్నదే చాలు. పడగొట్టడానికి చిన్నదే చాలు, నిలబెట్టడానికి చిన్నదే చాలు, నమ్మడానికి చిన్నదే చాలు, పొందుకోవడానికి చిన్నదే చాలు, పోగొట్టుకోవడానికి కూడా చిన్నదే చాలు. పోగొట్టుకోవడానికి చిన్నదే చాలు, పొందుకోవడానికి కూడా చిన్నదే చాలు. హల్లెలూయా. ఈ పండు తింటే మీరు దేవతలు అవుతారు, దేవదూతలు అవుతారు అన్న సంగతి మీకు తెలుసా? చిన్న మాట, ఇది తింటే మీరు దేవుళ్ళు అవుతారు, ఇది తింటే మీరు బలవంతులు అవుతారు, ఇది తింటే ఇది అవుతారు. చిన్న మాట, చిన్న మాట. అవునా? చిన్న మాట. ఆ మాటే ఈనాడు ప్రపంచాన్ని కదిలించింది. ఆ మాటే ఆ ఏదేను తోటలో నుంచి బయటికి తీసుకొచ్చింది. ఆ మాటే దేవునితో సావాసం నుంచి వెళ్ళి దూరం చేసి, ఏ రోజైతే వద్దు అని దేవుడు చెప్పిన పని చేశారో ఆ రోజే వాళ్ళు సావాసాన్ని, దేవునితో సావాసాన్ని వదిలేసుకున్నారు. ఇంకెన్నడు దేవుడు వారితో మాట్లాడలేదు, ఇంకెన్నడు దేవుడు వారితో సావాసం చేయలేదు, ఇంకెన్నడు ఆదాం మీద చేతులేసి దేవుడు మాట్లాడలేదు, ఇంకెన్నడు ఆదామా ఆదామా అని ఆ ఒక్కసారే పిలిచాడు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నడు కూడా ఆ స్వరం వినలేదు. ఆ ఏదేను తోటలో నుంచి దేవుడు ఆ తర్వాత అతన్ని బయటికి పంపించేశాడు. కారణం ఏంటిదంటే చిన్న బీజం పడింది వారిలో. ఆ చిన్న బీజం దేవునితో దూరం తీసుకెళ్ళింది, దేవుని సన్నిధికి దూరం తీసుకొని వెళ్ళింది. అందుచేత దైవ జ్ఞానం అనేది చాలా మంచిది. హల్లెలూయా. గట్టిగా రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చెట్లన్నీ కలిపి ఓసారి ఓ చెట్టు దగ్గరికి వచ్చి మాతో పాటు ఉంటావా అని అడిగినప్పుడు, నేను ఉండను, దేవునికి నేను మధ్యవర్తిగా ఉన్నాను, నేను ఉండను ఉండను అని ఆ విధముగా ఆ చెట్లతో తుమ్మ చెట్టు, ద్రాక్ష చెట్టు, ఒలివ చెట్టు, ఈ చెట్లన్నిటికీ మధ్యలో జరిగినటువంటి సంఘటన ఒకటి ఉన్నది. హల్లెలూయా.
నువ్వు రాజు కావాలి, నువ్వు రాజు కావాలని ఒలివ చెట్టు దగ్గరికి అడిగితే నేను ఉండనంటది. ద్రాక్ష చెట్టుని అడిగితే నేను ఉండనంటది. అప్పటికి ఆఖరికి ఒక చెట్టు, తుమ్మ చెట్టు, నువ్వు ఉండు రాజు అంటే నేను ఉంటా అని అంటది. కొన్ని చెట్లు ఒప్పుకోలేదు, ఒక చెట్టు ఒప్పుకున్నది. మిగతా చెట్లు కాంప్రమైజ్ కాలేదు. దేవునితో మా సంబంధాన్ని మేము పోగొట్టుకోలేము, దేవునితో మధ్యవర్తిత్వం మేము పోగొట్టుకోలేము, దేవునితో అనుసంబంధాన్ని మేము కలిగి ఉన్నాం కనుక మేము అలా ఉండలేమని చెప్పి చెట్లు కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకున్నాయి. ఆ విధముగానే ప్రభునందు ప్రేమైన దేవుని యొక్క బిడ్డలారా, మన జీవితంలో అతలాకుతలం చేసే పరిస్థితులు అవి దేవుని నుండి దూరం చేసేటియా, దేవునికి దగ్గరగా చేసేటియా అన్నది అనుక్షణం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి. హల్లెలూయా. మళ్ళోసారి అందరు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు చూడండి, చాలామంది పిల్లలు లేరని మన దగ్గరికి వస్తారు. మన దగ్గరికి అని కాదు, చాలా సంఘాలల్లో సంతానం లేదని వస్తే వాళ్ళకు ప్రార్థన చేయగానే సంతానంగానంతసేపు ఉన్నంత ఆసక్తి సంతానమైన తర్వాత ఉండదు, నెమ్మదిగా దారి తప్పిపోతారు. పెళ్ళిళ్ళు కానంతసేపు పెళ్ళి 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 అంటారు. పెళ్ళి కోసం ప్రార్థన చేసిన తర్వాత, పెళ్ళైన తర్వాత భర్త ప్రేమలో పడిపోయి, భర్త మాటలలో పడిపోయి, టోటల్గా లోకంలోకి వెళ్ళిపోయి అంటి అంటనట్లుగా దేవునికి, సంఘానికి, సేవకునికి దూరంగా ఉండి పడిపోయేటోళ్ళు ఉంటారు. ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదని బాధపడతారు. వాళ్ళ కోసం బలమైన ప్రార్థన చేయగానే ఆ ఉద్యోగం బీజులో పడిపోయి, ఆ వ్యాపారం బీజులో పడిపోయి సావాసానికి, సంఘానికి, సేవకునికి దూరం అయిపోయేటోళ్ళు ఉంటారు. ఇల్లు లేదు, వాకిలు లేదని బాధపడేటోళ్ళు ఉంటారు. ఇల్లు కావాలి, వాకిలు కావాలని మొరపెట్టిన తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంటి అప్పు తీర్చుకోలేక దేవునికి దూరం అయ్యేటోళ్ళు ఉంటారు. ఇహలోక సంబంధమైన ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో, పొందుకోవటం కారణం ఏంటిదనంటే, అయితే నువ్వు దేవుణ్ణన్న వదిలిపెట్టాలి, లేకపోతే నువ్వు దాన్నన్న వదిలిపెట్టాలి. ఇక రెండు కలిగి ఉండాలంటే అది కుదిరేది కాదు. ఆర్సీపురంలో ప్రార్థనలు జరుగుతున్నప్పుడు ఈ షారును వీళ్ళందరికీ తెలుసు, ఓయూలో యూనివర్సిటీలో ఉద్యోగం చేసేటువంటి ఆడపిల్లలు చాలామంది, ఒక నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఎప్పుడు రెగ్యులర్గా మన దగ్గరికి చర్చికి వచ్చే వాళ్ళు. ఎక్కడ ఓయూ సికింద్రాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునేటువంటి పిల్లలు, యూత్ పిల్లలు అప్పుడప్పుడు వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి ప్రార్థనలకు వచ్చి ప్రార్థనలు చేయించుకునేవారు. వాళ్ళకు పెళ్ళిళ్ళ కోసం ప్రార్థన చేశా, వాళ్ళకు ఉద్యోగాల కోసం ప్రార్థన చేశా. పెళ్ళిళ్ళ కోసం ప్రార్థన చేసిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళైనాయి. ఉద్యోగాల కోసం ప్రార్థన చేసిన వాళ్ళందరికీ ఈరోజు ఎంఆర్ఓ స్థాయి, చాలా పెద్ద స్థాయి ఉద్యోగాలు వచ్చాయి, పెద్ద పెద్ద స్థాయి ఉద్యోగాలు వచ్చాయి. గమ్మత్ ఏంటంటే ఎవ్వరు కూడా చర్చికి వెళ్ళట్లేదు. హల్లెలూయా. గ్రూప్ 1 గ్రూప్ 2 అంటారు కదా, సారీ గుర్తుకు రాలే, గ్రూప్ 1 కాదు కానీ గ్రూప్ 2 దాకా వచ్చారు. గ్రూప్ 1 కూడా ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో పెళ్ళి అయిపోయిన తర్వాత ఆగిపోయారు. గ్రూప్ 2లో మంచి ర్యాంకులో ఉన్నారు. ఒకళ్ళు నిజామాబాద్లో ఉన్నారు, ఒకళ్ళు కరీంనగర్లో ఉన్నారు, చాలా ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళ ఫోన్ నంబర్లు ఉన్నాయి నా దగ్గర ఇంకా. కానీ గమ్మత్ ఏంది అని అంటే మంచిగా నాతో సావాసం చేశారు, మనతో బాగా ఉన్నారు, మన దగ్గరికి వస్తూ ఉండేటువంటి వారు, అంత ఆత్మీయంగా ఉన్నటువంటి వారు వాళ్ళ లైఫ్లో ఉద్యోగాలు రాగానే, వాళ్ళ లైఫ్లో వాళ్ళకు వివాహాలు కాగానే అడ్రస్ లేరు. హల్లెలూయా. కారణం ఏంటిది అని అంటే అదే జ్ఞానం లేకపోట, దైవ జ్ఞానం లేకపోట. అందుకే మీరు చాలాసార్లు బాగా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ పేదోళ్ళు ఎవరైనా ఉంటే పేదరికం పోకపోతే దేవునికి స్తోత్రం అని అనుకోవాలి. పిడికిలి బట్టి. నేనైతే అదే అనుకుంటా. ఏమనుకుంటానంటే నేను బహుగా దీవించబడకపోవటమే మంచిది అని చాలాసార్లు అనుకుంటా. కారణం ఏంటంటే మరి బహుగా హెచ్చించి గొప్ప ఐశ్వర్యం వస్తే నా మైండ్ ఎట్లా మారుతుందో, నా మనసు ఎట్లా మారుతుందో, నేనేమైపోతానో అనే భయం లోపట ఉంటుంది. కనుక ఒకవేళ మనలో ఈ మాటలు వింటున్న వ్యక్తులలో ఒకవేళ నీ దరిద్రమే కానీ, లేకపోతే నీకున్నటువంటి పేదరికమే కానీ నిన్ను విడిచిపోవట్లేదు అని అంటే నేనేమంటానంటది దేవుని కృప అంట. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు.